అయ్యో, తాత నిలబడి ఉన్నాడే. తాతగారు రండి, కూర్చోండి.
తాతకు సీట్లో కూర్చోబెట్టి నువ్వు నిలబడ్డావా బాబు? పెద్దల పట్ల సంస్కారం కూడా నేర్పిస్తున్నారు. ఏ స్కూల్లో చదువుతున్నావు బాబు?
Balaji high school.
నా లక్ష్యం డాక్టర్, అది కూడా టాప్ 1 మెడికల్ కాలేజ్లో సీట్ సాధించడం కోసం. I choose Balaji school for strong foundation.
నా కల ఐఐటిలో మంచి ర్యాంక్ సంపాదించడం. అందుకే నేను బాలాజీ హై స్కూల్లోనే చదువుతున్నాను.
నా లక్ష్యం ఐపీఎస్. బాలాజీ హై స్కూల్లో ఫౌండేషన్ బాగుంది. I choose Balaji high school.
నేను సమాజ సేవ చేయాలి, ఐఏఎస్ అయ్యి ప్రజలకు సేవలు అందించాలి. అందుకే నేను బాలాజీ హై స్కూల్ని ఎంచుకున్నాను.
For my bright future, my parents choose Balaji high school, Jammalamadugu.
నాకు రాకెట్లో వెళ్ళాలని ఎంతో కోరికగా ఉంది. ఆ చదువుకు నిరంతరం సాధన కావాలి. అందుకే నేను బాలాజీ హై స్కూల్ని ఎంచుకున్నాను. ర్యాంకులతో పాటు సభ్యత, సంస్కారం నేర్పించడంలో బాలాజీ హై స్కూలే మొదటి స్థానం.
ఏమేవ్ దిగాలుగున్నావు, పని మీద ధ్యాస లేకుండా?
అదేనయ్యా, మన పిల్లల చదువులు, వారి భవిష్యత్తు, వాళ్ళ స్కూలు ఫీజుల గురించేనయ్యా నా ఆలోచనంతా. వాళ్ళ గురించే నా దిగులంతా.
అవునే, వానలు లేకపాయే, పంటలు మంచి దిగుబడి లేకపాయే. ఏ కూలో నాలో చేసి చదివిద్దామనుకుంటే ఆ కార్పొరేట్ స్కూళ్ళలో చదివించే స్తోమత మనకు లేకపాయే.
నిజమేనయ్యా.
ఏం చేద్దాం చెప్పు.
ఏంటి రంగయ్య, స్కూల్ ఫీజులు స్తోమత అంటున్నావు?
అవును బాబు, మావి చిన్న చిన్న జీవితాలు. పెద్ద పెద్ద ఫీజులు కట్టి పెద్ద పెద్ద స్కూల్లో చదివించలేం సారు.
ఏంటి రంగయ్య, నీకు తెలీదా? మన జమ్మలమడుగు బాలాజీ హై స్కూల్లో నేను పూర్వ విద్యార్థిని.
అవునా బాబు?